నమస్తే అండి, welcome to Kavya's green garden. మీరు చూస్తున్న మొక్క వచ్చేసి మారేడు దళాల మొక్క అన్నమాట. దీన్ని శివుడికి ఎంతో ఇష్టమైన మొక్క అన్నమాట. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లో పెంచుకోవచ్చండి. వీటిని bilvapatram అని కూడా అంటారన్నమాట. మనం శివునికి సమర్పించేటప్పుడు ఇలా మూడు ఆకులు ఉండేటట్లు సమర్పిస్తూ ఉంటాం కదా, వీటిని విడదీసి అయితే సమర్పించకూడదు. అలాగే మూడు ఆకులు ఉండేటట్లుగానే మనం దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా. ఈ మొక్కని మనం ఇంట్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. వీటి ఫర్టిలైజర్ విషయానికి, అలాగే పెస్ట్ కంట్రోల్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకో. ముందుగా మనం ఇది రెండు రకాలుగా అయితే పెంచుకోవచ్చండి. విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే నర్సరీ నుంచి మనం మొక్క కూడా తెచ్చుకుని పెంచుకోవచ్చు అన్నమాట. విత్తనాల ద్వారా పెంచుకున్నట్లయితే కనుక మనకి చాలా టైం అయితే పట్టేస్తుంది అనమాట. ఇలా మొక్క తెచ్చుకుని పెట్టుకోవడమే చాలా బెటర్ అండి. వీటి పాట్ విషయానికి వస్తే కొంచెం పెద్ద పాట్లో పెట్టుకుంటే మంచిదండి. ఎందుకంటే పెద్ద మొక్క కింద అయిపోతుంది అనమాట. మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేసుకుంటూ ఉండాలండి. ఎక్కువగా పెద్ద మొక్క అవనివ్వకుండా గుబురుగా చిన్న మొక్క అయ్యేలాగానే మనం చేసుకోవాలన్నమాట. ఇది పెద్ద మొక్క అయిపోయి ఒక టూ ఇయర్స్ అలా అయిపోయినప్పుడు రీపాటింగ్ కూడా చేసుకోవాలండి. ఈ దీని సన్లైట్ విషయానికి వస్తే ఎక్కువ ఎండలో ఉన్నా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఈ మొక్కకి ఒక్కొక్కసారి ఆకులు ముడుచుకుపోయినట్లు ఉంటుందన్నమాట. అలాంటప్పుడు పెస్ట్ కంట్రోల్ కోసం మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఎలాంటి పెస్ట్ అయినా సరే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుందన్నమాట. మీరు పాట్లో పెట్టుకున్నప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్, అలాగే థర్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ కానీ లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇసుక మనం కలుపుకుని పెట్టుకుంటాం కదా, అలా అందులో మనం నీమ్ పౌడర్ కూడా కొంచెం కలిపి అయితే పెట్టుకోవాలండి. వేరుకుళ్ళు ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుందన్నమాట. మారేడు దళాల మొక్క గుబురుగా రావాలి అన్న, ఆకులు హెల్తీగా ఉండాలి అన్న ఈ ఒక్క ఫెర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఈ ఫర్టిలైజర్ని ఒక్కసారి యూస్ చేయండి, మీకే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అదే ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ని ఒక స్పూన్ తీసుకుని ఒక లీటర్ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మిక్స్ చేసుకున్న వాటర్ని మనం మారేడు దళాల మొక్కకి ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వాటర్లో కలిపి ఇవ్వచ్చు. అలాగే ఎప్సమ్ సాల్ట్ని ఒక స్పూన్ తీసుకుని అది మొదలు వేసి మనం వాటర్ అయినా పోయొచ్చు అనమాట. మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ లేకపోతే కనుక టీ టీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని మనం స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరగబెట్టుకోవాలండి. మరగబెట్టుకున్న తర్వాత దాన్ని చల్లార్చి ఒక గ్లాస్ వా టీ పౌడర్ చేసిన డికాషన్ తీసుకుని ఒక లీటర్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇచ్చినా కానీ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అలాగే కాఫీ పౌడర్ కూడా మనం ఇవ్వచ్చండి. ఇదే విధంగా కాఫీ పౌడర్ని కూడా తయారు చేసుకుని ఈ మొక్కకి ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన ఆకులు హెల్తీగా వస్తాయి, అలాగే గుబురుగా కూడా అవుతుందండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. మారేడు దళాల మొక్క అనేది చూస్తున్నారు కదా, చాలా హెల్తీగా అయితే ఉందండి. చాలా పెద్ద మొక్క కూడా అయిపోతుంది అనమాట. ఇలా మనం పాట్లో పెట్టుకున్న ప్రతిసారి కూడా ఏ మొక్క అయినా సరే బాగా పెద్ద మొక్కగా అవనివ్వకూడదండి. మనం ప్రూన్ చేసుకుని కట్ చేసుకున్నట్లయితే గుబురుగా అయితే అవుతుంది. దీనికి చూసారు కదా, ముళ్ళు కూడా ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా మనం ఎక్కువ తిరిగే ప్లేస్లో కాకుండా పెట్టుకోవాలన్నమాట. ముళ్ళు అయితే గుచ్చుకుంటూ ఉంటాయి కదా, అందుకనే చూసారు కదా ప్రతి ఆకు కూడా చాలా హెల్తీగా అయితే ఉందండి. ఇప్పుడు చూపించిన ఫర్టిలైజర్లో ఏదో ఒక్క ఫర్టిలైజర్ మాత్రమే యూజ్ చేయండి. ఒక ఫర్టిలైజర్ యూజ్ చేసిన ఒక ట్వంటీ డేస్కి ఇంకొక ఫర్టిలైజర్ యూజ్ చేయొచ్చు అనమాట. మీరు మూడు కలిపి మాత్రం ఇవ్వకండి, ఏదో ఒక ఫర్టిలైజర్ మాత్రమే యూజ్ చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా మారేడు మొక్కని ఇంట్లోనే పెంచుకోవచ్చండి. మనం ఎప్పటికప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒకసారి మాత్రమే వాటర్ అనేది ఇస్తే సరిపోతుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా మారేడు మొక్కని ఇంట్లో పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.